Kovur నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారం. జగనన్న మీద, ప్రసన్న కుమార్ అన్న మీద, విజయసాయి రెడ్డి గారి మీద మీకున్న ప్రేమ ఈ రోజు కళ్ళ కట్టినట్లు చూపించారు. మిగతా వాళ్ళందరూ కూటమి కూటమి అనుకుంటున్నారు, కానీ అది వారి ఓటమి. అవునా కాదా? గత ఎన్నికల్లో ఒకళ్ళనొకళ్ళు అరుచుకుని, విమర్శించుకుని, బురద పూసుకుని, ఏమీ తెలియనట్టుగా ఇప్పుడు షేక్ హ్యాండ్ ఇచ్చుకుని మేము కూటమి అంటూ చెప్పుకుంటున్నారు. కానీ అవేవి మీకు జగనన్న మీద ఉన్న ప్రేమ ముందు చెల్లవు అని నేను అంటున్నాను. అవునా కాదా? పాలివ్వని గేదెకి గడ్డి వేస్తే ఎంత మూర్ఖత్వమో, ఆ కూటమికి ఓటు వేస్తే అంతే మూర్ఖత్వం. మన కోసం నిలబడింది, మన కోసం సంక్షేమాలు తీసుకొచ్చింది, పేదవాడి కోసం నించున్నది ఒక్క జగనన్న మాత్రమే. ఇంకొక పెద్ద మనిషి ఏమో పార్టీ నిలుపుకోకుండా, పార్టీలో ఉన్న వాళ్ళని పట్టించుకోకుండా, 10 సంవత్సరాల నుంచి తిరుగుతున్న వాళ్ళని గాలి కొదిలేసి కొత్తగా వచ్చిన వాళ్ళకి హారతులు పడుతున్నారు. అందరూ ఏమంటున్నారు తెలుసా? పీకే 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 అంటున్నారు. పీకేద్దామా? రేపు 13వ తారీఖున మీరు నొక్కే నొక్కుడికి కూటమి కోటలు దద్దరిల్లాలి, ఆ కోటలు బీటలు వారాలి. ఇక్కడ విజయసాయి రెడ్డి గారు కలలో కూడా ఎవరికి హాని చేయని వ్యక్తి, ప్రతి ఒక్కళ్ళు బాగుండాలని కోరుకునే వ్యక్తి, ముఖ్యంగా మహిళల కోసం ఎంతో కష్టపడేటువంటి వ్యక్తి, ఏదన్నా కష్టం వచ్చి వెళ్తే అడ్డం పడి మరీ ఆ కష్టాన్ని తొలగించేటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి మన నెల్లూరు పార్లమెంట్కి అవసరమా కాదా? అలాగే ప్రసన్న కుమార్ అన్న మీలో ఒకరు, మీకు అందుబాటుగా ఉండే ఒకరు, ఎప్పుడూ మీ సమస్యల్ని కళ్ళారా చూస్తున్నటువంటి వ్యక్తి. మరి వీళ్ళిద్దరూ ఈ నెల్లూరు అభివృద్ధికి జగనన్నతో కలిసి ఎంతగానో తోడ్పడతారని నేను అనుకుంటున్నాను. మరి 13వ తారీఖు మీ ఓటు, అందరూ చెప్పాలి చేయి పైకెత్తి, మీ ఓటు తిప్పాలి ఫ్యాన్ అందరూ. మన జగనన్న గాలి లాంటి వాడు, అన్ని చోట్ల ఉంటాడు, కనపడ్డంతే. మరి విషవాయువులు ఉన్న చోట ఈ ప్రాణవాయువు వెళ్ళాలా వద్దా? మరి మనందరం ఆనందంగా ఉండాలంటే మే 13వ తారీఖు ఫ్యాన్ గుర్తుకి ఓటేయండి. మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మరొకసారి ముఖ్యమంత్రిగా చేసుకుందాం. 2 ఓట్లు నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా వైఎస్ఆర్సీపీ తరఫు నుంచి మన విజయసాయి రెడ్డి గారు, అలాగే ఇక్కడ కోవూరు నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా మన ప్రసన్న కుమార్ అన్న నించుంటున్నారు. ఒక్కసారి గట్టిగా చెప్పాలి, మన ఓటు, మన ఓటు. జై జగన్.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.